హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది SVTV Telugu news.
N R
దీంట్లో సైట్లు, పొలాలు, బిల్డింగులు అమ్మబడును, కొనిపెట్టబడును. అలాగే న్యూస్ కూడా వస్తుంది ఎప్పటికప్పుడు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ పొలము మనకి లేటెస్ట్గా అమ్మకానికి వచ్చింది. అది భీమవరానికి ఒక 5 కిలోమీటర్ల దూరంలో 22 సెంట్లు పొలం. ఇది 22 సెంట్లు కలిపి 22 లక్షలు చెప్తున్నారు. ఆ ఊర్లో రోడ్డుకి మూడవ పొలము, అలాగే కొంత రోడ్డుకి చేర్చుంది. ఈ 22 సెంట్లు కలిపి 22 లక్షలు చెప్తున్నారు. కూర్చునైతే మనం మాట్లాడుకోవచ్చు. పొలం అయితే ఎక్సలెంట్ ఫ్రెండ్స్. ఇది మీకు మేము చెప్పగలను. ఎక్కడ అనేది అంటే గొల్లల కోడేరు నుంచి మహాదేవపట్నం వెళ్ళే రూట్లో ఉంది ఇది.
N R
మీకు చెప్తున్నాను మళ్ళీని, గొల్లల కోడేరు నుంచి మహాదేవపట్నం వెళ్ళే రూట్లో ఉంది. పొలం అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. 30 అడుగులు పొంత రోడ్డు. అలాగే ఈ సైటు, ఈ పొలం ఆపోజిట్లో మీకు వెంచర్ కూడా ఉంది. ఎదరేమో వెంచరు, ఆ తర్వాత ఏమో పుంత రోడ్డు, ఆ తర్వాత ఏమో పంట బోధి, ఆ తర్వాత మళ్ళీ పుంత రోడ్డు, దానికి ఆనుకుని ఈ పొలం ఉంది. ఇది 22 సెంట్లు. మనకి 22 సెంట్లు కూడా లేటెస్ట్గా అమ్మకానికి వచ్చింది. మీలో ఫ్రెండ్స్ ఎవరైనా నిజంగా కొనుక్కుంటాను ఈ 22 సెంట్లు అనుకున్న వాళ్ళే నాకు కాల్ చేయండి. ఎందుకంటే నేను ఉండి తాడేరులో, ఈ తాడేరు నుంచి అక్కడికి వెళ్ళడానికి నాకు దరిదాపు 10 కిలోమీటర్లు ఉంటుంది.
N R.
10 ఉంటుంది, ఒక 8 కిలోమీటర్లు ఉంటుంది. ఈ 8 కిలోమీటర్లు నాకు పెట్రోల్ బాగా ఖర్చు అవుతుంది. కాబట్టి ఎవరైనా నేను కొనుక్కుంటాను, నా దగ్గర ఇంత అమౌంట్ ఉంది, ఒక 10-20 లక్షలు ఉంది, ఆ 21 లక్షలు ఉంది, నేను కొనుక్కుంటాను అన్న వాళ్ళు మాత్రమే నాకు కాల్ చేయండి. లేదంటే మీరు పెట్రోల్ ఛార్జ్ ఇవ్వాల్సి వస్తుంది. మీకు నచ్చితే మీరు నాకు కింద కామెంట్ సెక్షన్లో మీ నెంబర్ పెట్టండి, నేనైనా కాల్ చేస్తాను. లేకపోతే నా నెంబర్ అడగండి, నేనే ఇస్తాను. కంపల్సరీ మీకు నచ్చితే మీరు కొనుక్కోండి ఫ్రెండ్స్. ఇలాంటివి ఇంకా వస్తాయి, మరిన్ని వీడియోలు కూడా నేను చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. ఉంటాను.